అయ్యో బాల బలి బాలి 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 బాలి
ఇక ఏడంట సంపదయ్యా ఎందుగాన రాడు. ఇక శివశివనన్నడేమో గా శివలోకం వెళ్ళినాడా, ఇక అరారనన్నడేమో ఇక ఆలోకం వెళ్ళినాడా, గా శివుని మల్లె తోటలా ఇక పూలు కొయ్య వాయన, ఇక పూజ కంట వాయన, ఇక నా మీద ప్రేమలుంటే అది ఏడాది కుక్కనాడు గా పిత్తరా మాసనాడు ఇక నా పేరు మీదనేమో నా పేరు మీద పెద్దలకు బియ్యం దానం చేసుకుంటారా అక్కా.
బాలి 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 బాలి. అయ్యో బాల బలి బాలి బాలి.
ఏడంట మీ కొడుకు రామశరణో రామ రామ, రాడు రామశరణో సన్నో.
ఏడుగానాడు రామశరణం
ఏడంట మీ కొడుకు రామచరణో రామ రామ, ఎందుకన్నాడు రామచరణో సంతమామ.
ఇక శివ శివనన్నాడు రామశరణో రామ రామ, శివలోకం వెళ్ళే రామశరణో సన్నో.
శివశివన్నాడు రామచరణో రామ రామ, శివలోక వెళ్ళిండు రామచరణో వరసంతమామ.
ఓరి దేహంబు మోహంబు రామశరణో రామ రామ, శంకర పాలాయ రామశరణో సన్నో.
మోహము దయంబు రామచరణో రామ రామ, శంకర పాలయ రామచరణో వరసంతమామ.
ఇక మోహంబు దేహంబు రామశరణో రామ రామ, ముద్దుల పాలాయ రామశరణో సన్నో.
మోహము దయంబు రామచరణో రామ రామ, ముద్దుల పాలయ రామచరణో వరసంతమామ.
ఇక కాడేమో కన్న తల్లి రామశరణో రామ రామ, కట్టెలే చుట్టాలు రామశరణో సన్నో.
ఆడవకన తల్లి రామచరణో రామ రామ, కట్టెలే సుట్టాలు రామచరణో వరసంతమామ.
ఇక దేశము చేర్యాల రామశరణో రామ రామ, దేవుడు సంపత్తి రామశరణో సన్నో.
దేవుడు సంపాదు రామశరణం.
దేశము చెరియల రామచరణో రామ రామ, దేవుడు సంపతి రామచరణో వరసంతమామ.
హరి హరి రఘునందన.
రామ.
మరి పిలగా మరి ఆత్మగల్ల యొక్క రూపని సంపది పేరు మీద మరి ఆత్మగల్ల బావలు అక్కలు కలిసి ఆ సంపద పేరు మీద రామనామ స్మరణ ఏపించేటువంటి దాతలు మరి ఆత్మగల్ల ప్రశాంతు, మరి కల్పన, మరి అల్లుండు కార్తీకు, మరి కోడలు దియాని, మరి తల్లి రూపాని సునీత, మరి తండ్రి రూపాని ఈదయ్య, మరి ఆత్మగల్ల అన్న ఇద్దయ్య, మరి అన్న రూపాని శేఖరు, మరి వదిన రూపాని అనిత, మరి ఆత్మగల్ల బిడ్డ రూపాని జియాన్సి, మరి ఆ భార్య రూపాని హేమ, మరి కొడుకు రూపాని దేవ, మరి తాత రూపాని గురువయ్య, మరి నానమ్మ రూపాని రాములమ్మ, మరి ఆత్మగల్ల అత్త ఒరుసు శోభ, మరి మామ ఒరుసు మల్లయ్య, మరి వీళ్ళందరూ కలిసి ఆత్మగల్ల సంపద పేరు మీద రామనామస్మరణ ఏపించినందుకు వాళ్లకు ముట్టింది ముత్యమాయి, పట్టింది బంగారమాయి, ధన కనక వస్తు వాహనములు కలిగి ఆ చంద్రార్కము అంటే సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలము వాళ్ళ వంశం నిలబడాలరా నా కన్న కొడుకు. తోల దేవుడు తోడై ఉండాలి, దాపున దేవుడు ధైర్యం చెప్పాలి, కోరవెల్లి మల్లన్న కొంగు బంగారం అయి ఉండాలి. ఆగో లెక్కలేని బంగారము తక్కల్ల కొద్ది కలగాలరా నా తమ్ములారో. ఆగో కన్న తల్లి చంద్రావతి దేవి మరణమైపోతనన్న ముచ్చట మర్చిపోయింది. భగవంతా నా కడుపు లోపల ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ ఉంటదా అని ఏడేడు మేడళ్లకు ఏనాడు ఏర వస్తున్నదో, ఏడేడు మేడల్లా కలి ఏడు విద్దల్ల ఎంట ఏడుగురు దాసులు ఉండంగా. ఆగో అందుకే అన్నారు పాప ఉన్నదాగది పొలం ఉన్నదాగది కక్కచ్చినాగది కళ్యాణం వచ్చినాగవాదు. పంది కొక్కును 10 గదాల లోతు లోపల పాత్ర పెట్టిన బయటికి వెళ్ళి వస్తది. ఏడేడు మేడల్లా కన్న తల్లికి ఒక్క గడియల్లా ఒక నిల్లు గోరె, రెండు గడియల్ల రేగవల్లు గోరె, మూడు గడియల్ల ముద్దాయ విన్నము, నాలుగు గడియల్ల నవసందులు వస్తున్నాయి, ఐదు గడియల్ల అవసులు వస్తున్నాయి, ఆరు గడియల్ల ఎనవకున్న పిండం కుడికి బొరుతున్నది, కుడుకున్న పిండం ఎనవకు బొర్రంగా, ఏడు గడియల్ల ఎండి ఎరగలేక ఎనిమిది గడియల్ల పళ్ళు గోర, తొమ్మిది గడియల్లతో నడవరాక తొలతనాయ గర్భము, మిలమిల కాళ్ళ తమిగిడమాయ గర్భము, చేతులు సన్నమాయ శవకట్టు వదలాయే. ఆగో ఐదో గుంటల్ల నల్ల ఊసలి ఏనాడు పడుతున్నాయో భర్త కట్టిన మాంగళ్యం బారెడు పొడుగు సాగుతున్నది. దిగులు దెబ్బల నడుమ సిగముడిసింది కన్న తల్లి. లేత ఊస వత్తలేదు, లేత మామిడి సన్నం కూర్చుంటే లేవత్తలేదు కున్న మామిడి సన్నము. ఏడుగురు దాశళ్ళు ఏడేడు పరదలు కట్టంగా పరదల సాటుకు మంత్రసాని మంగమ్మ వచ్చి మంత్రించి నీళ్లు పట్టంగా చేలు వరల మధ్య కుమారరాజా, అయ్యో అరల మధ్య కుమారరాజా, కడుపులోనా కన్న కొడుకు ఎడమ పాదం బాలుడు కమ్మల బండి బండి వరం బాలుడు ఉడుతూనే ఉన్నాడు. చేలు బాలుడు పుడతా ఉన్నాడు.
రామ రామ రామ.
బాలుడు పుట్టిన గడియ నరకు రెండవ కొడుకు పుడుతున్నాడు. ఈ ఇద్దరు కొడుకులు పుట్టిన గడియ నరకు తేలు అడవిలో ఉంటనే ఉన్నాయి. తేలు అడవిలో ఉండేటిరా ఈ గడియలో బాలరా ఈ పుయ్యని మవిల్లురో ఈ పుట్టలే వస్తా ఉన్నాయి. అయ్యని మవిల్లురో ఈ కథలే వస్తా ఉంటున్నా. ఈ నిన్ను కబూరు కబురు కప్పేనా, నిన్ను కబురు కబురు కప్పే ఇళ్ళ వచ్చే వచ్చే అట్ట వచ్చే
చల్లు చల్లు నారాయణ
ఇక ఏడుగురు దాసలు వరమా, ఏడుగురు దాసలు పుట్టిన పిల్లగల్లని చేత పట్టిండ్రు.
అయ్యో రామ రామ రామ.
ఏందిరా పట్టుకోమనితే లోపలికి తొంగి తొంగి చూస్తాను, ఏం కనబడ్డదో ఏందో.
అమ్మా ఆగో కన్న తల్లి చంద్రావతి దేవి ఆగో
ఆగో ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ పుట్టింది. ఓ తల్లులారో, తొలుసూరు కానుపు లోపల ఆడదాని ప్రాణం పోయే తెలియదు, ఆడదాని ప్రాణం ఉండే తెలియదాట. ఒకే కానుపు లోపల ముగ్గురు పిల్లగళ్ళకు జన్మనిచ్చింది. 3 గడియలు మూర్ఛలొరిగింది. పక్కకే ఉన్నారు ఏడుగురు దాసులు కనుక నీవు పుట్టిన పిలగళ్ళని చేతి లోపల పట్టిండ్రు. ఆ పిలగళ్ళు ఎట్లా ఉన్నారు? నాగలికి నడి వంక, కొడవలికి పిడి వంక కాని పిలగళ్ళకి ఏ వంక లేకపాయే. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు. 60 కోట్ల మొగోళ్ళు అందమంతా ఆడవిల్ల ఒంటి మీద ఉన్నది. 60 కోట్ల ఆడోళ్ళ అందమంతా ఆడవిల్ల ఒంటి మీద ఉంది. ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు. కరకర కరకర పొద్దు పొడవంగా ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖాలు నిండు తేజస్తోని కళతోని ఉట్టి పడతాయట. నా చీకట్ల రాత్రి పుట్టిన వాళ్ళ ముఖాలన్నీ రో రో అంత మబ్బు మబ్బు పాడైతే గిట్ల కథకాడికి వచ్చినాక నడవంతరాల ఇంటికి పోతారట రాత్రి పుట్టినోళ్ళు.
పోయిన వాళ్ళంతా రాత్రి పుట్టినోళ్ళే.
ఏడుగురు దాసోళ్ళు జాలారి బండల్లా నీలాడి రేవులో తడిబెడి తడిబెడి తానాలు వద్దవా అని అవ ఎట్లా తానాలు వస్తున్నారో. ఊరెనక దున్నిచ్చి ఉల్లి నాటేసి ఉంగూరమే రంగైన రాములు.
ఉంగరమే ఉంగరమే
ఊరెనక దున్నిచ్చి ఉల్లి నాటేసి ఉంగూరమే రంగైన రాములు ఉంగూరమే రంగైన రాములు ఉంగూరమే.
ఉంగరమే రంగైన
అరే చేను చుట్టూ తిరిగి పిట్టలు పట్టేటి ఉంగూరమే రంగైన రాములు ఉంగూరమే రంగైన రాములు ఉంగూరమే.
చుట్టూ తిరిగి పిట్టాల కొట్టే ఉంగరమే రంగైన రాములే ఉంగరమే, ఉంగరమే రంగైన రాములే ఉంగరమే.
ఉంగరమే రంగైన రాములో ఉంగరమే, ఉంగరమే రంగైన రాములో ఉంగరమే.
ఉంగరమే రంగైన రాములే ఉంగరమే, ఉంగరమే రంగైన రాములే ఉంగరమే.
నేను పొయ్యి వత్తగాని పోలికలేదా ఉంగూరమే రంగైన రాములో ఉంగూరమే, ఉంగూరమే రంగైన రాములో ఉంగూరమే.
ఉంగరమే రంగైన రాములే ఉంగరమే, ఉంగరమే రంగైన రాములే ఉంగరమే.
నేను ఇంటి వత్తగాని ఇల్లునే మెరుగా ఉంగూరమే రంగైన రాములో ఉంగూరమే, ఉంగూరమే రంగైన రాములో ఉంగూరమే.
ఉంగరమే రంగైన రాములే ఉంగరమే, ఉంగరమే రంగైన రాములే ఉంగరమే.
అరే ఉంగూరమే రంగైన రాములో ఉంగూరమే, ఉంగూరమే రంగైన రాములో ఉంగూరమే.
ఉంగరమే రంగైన రాములో ఉంగరమే, ఉంగరమే రంగైన రాములో ఉంగరమే.
ఏడుగురు దాసులు ధనాధన దొరసాని వేడికి వచ్చిండు. ఓ తల్లి చంద్రవాది దేవి, నీ కడుపు లోపల 10 మంది కొడుకులు పుట్టలేదు, 10 మంది బిడ్డలు పుట్టలేదు. ఆమె ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ పుట్టిందా అని ఆమె తల్లి చేతి లోపల పిలగందలు పెట్టిండ్రు ఏడుగురు దాసులు.
ఆగో ఆ కన్న తల్లి చేతుల్లో ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ ఏనాడు జన్మనిచ్చిందో ఇద్దరు పిల్లలు ఆ కొడుకులను పట్టుకున్నది, ఒక్క బిడ్డను పట్టుకోని
కొంచెం పాలు ఇయ్యవా పొలగాళ్ళు? నా పాలు పాడవాళ్ళు లేవురా, నా పాలు గుజ్జెక్కి.
ఆగో లాలి పాటలు వాడుతానా అని అనుకుంటున్నది. లాలి పాటలు వాడే సమయం అందున ఏడుగురు దాసళ్ళు గుర్తుకొత్తాండ్రు. అమ్మా దాసి, మీరు ఒక్క పాట వాడినట్టయితే నా కొడుకులు నా బిడ్డ ఈ బంగారు ఊయల లోపల వండుకుంటారు.
మా పాటలు మెస్తావా నవ్వా?
ఎందుకు
ఇయో శుద్ధరలో ఇద్దరి కులం అర్ధ కులం అన్నట్టు మా అన్ని బెగ్గరుంటాయి. ఇయో సాని ఉంటాయి, సాని పిత్తుంటే ఎంటుకొస్తుంది, బుగ్గ కొత్తుదామరా? ఆ బుగ్గ కొత్తే బూర.
టెంట్ ఖరాబ్ అయితే బుగ్గ కొత్తితే మంచిగా ఉంటది.
మా పాటలు మెస్తావా అనవా నువ్వు?
మెచ్చది
మీరు మంచిగా ఉంటాయి అట్నే రాగయుక్తంగా ఉంటాయట మీ పాటలు.
అబ్బో నువ్వు వచ్చింది. తప్పదా అనవా?
తప్పది,
అసలుకే తప్పదా?
ఈ ఊళ్ళో వాడాలి నువ్వు ఇక.
తప్పదా అసలుకే?
తప్పదు కదా, అస్సలుగా తప్పదు.
కోడంటే కోడి కాదే గుంటాల గుమ్మడి, గుంపడంత నల్ల కోడే గుంటాల గుమ్మడి.
కోడంటే కోడి కాదే గుంటాల గుమ్మడి, గంపడంత నల్ల కోడే గుంటాల గుమ్మడి.
కోడంటే కోడి కాదే గుంటాల గుమ్మడి, గుంపడంత నల్ల కోడే గుంటాల గుమ్మడి.
కోడంటే కోడి కాదే గుంటాల గుమ్మడి, గంపడంత నల్ల కోడే గుంటాల గుమ్మడి.
పెంట కుప్పలెక్కినాదే గుంటాల గుమ్మడి, కోవాని కూసినాదే గుంటాల గుమ్మడి.
పెంట కుప్పలెక్కినాదే గుంటాల గుమ్మడి, కోని కూసినాదే గుంటాల గుమ్మడి.
కోడలు మల్లవ్వ చూసి గుంటాల గుమ్మడి, దోచి దెబ్బ పెట్టినాదే గుంటాల గుమ్మడి.
కోడలు మల్లవ్వలు గుంటాల గుమ్మడి, దోసి దెబ్బ పెట్టినాదే గుంటాల గుమ్మడి.
ముక్క బూరువీకి గుంటాల గుమ్మడి, కత్తికొక్క తునక వేసే గుంటాల గుమ్మడి.
ఈ అక్క ముక్క బూరువికి గుంటాల గుమ్మడి, కత్తికొక్క తునుక వేసే గుంటాల గుమ్మడి.
ఏటూరి ఎల్లిగడ్డ గుంటాల గుమ్మడి, ఉటూరు ఉల్లిగడ్డ గుంటాల గుమ్మడి.
ఈ ఏటూరు ఎల్లిగడ్డ గుంటాల గుమ్మడి, ఊటూరు ఉల్లిగడ్డ గుంటాల గుమ్మడి.
వాయిలాల వలము కొమ్మే గుంటాల గుమ్మడి, పొత్కపల్లి పల్లె నూనె గుంటాల గుమ్మడి.
వాయిలాల వలంతోనే గుంటాల గుమ్మడి, పొక్కపల్లి పల్లె నూనె గుంటాల గుమ్మడి.
అవన్నీ వేసినాదే గుంటాల గుమ్మడి, అద్భుతంగా అన్ని నాదే గుంటాల గుమ్మడి.
ఇక అన్ని వేసినాదే గుంటాల గుమ్మడి, అద్భుతంగా అంటినాదే గుంటాల గుమ్మడి.
అత్తని కాదాని గుంటాల గుమ్మడి, అల్లదొక్క గంట తినే గుంటాల గుమ్మడి.
ఇక తానుగా దాని గుంటాల గుమ్మడి, అల్లలొక్క గంట లేనే గుంటాల గుమ్మడి.
అయ్యో మావాని కాదాని గుంటాల గుమ్మడి, మరో గంట వేసుకునే గుంటాల గుమ్మడి.
ఇక మామనుగా దాని గుంటాల గుమ్మడి, మరో గంటడేసి కోనే గుంటాల గుమ్మడి.
అయ్యో మొగన్ని కాదాని గుంటాల గుమ్మడి, మొత్తానికే తిన్నదమ్మో గుంటాల గుమ్మడి.
అయ్యో మొగన్ని కాదాని గుంటాల గుమ్మడి, మొత్తానికి తిన్నదమ్మ గుంటాల గుమ్మడి.
అక్క ముక్క బోలుదోమి గుంటాల గుమ్మడి, సిక్కులోనే వేసిన అదే గుంటాల గుమ్మడి.
అక్క ముక్క బోలుదామి గుంటాల గుమ్మడి, సిక్కులోన వేసినాదే గుంటాల గుమ్మడి.
మూడు బజార్ల కచ్చి గుంటాల గుమ్మడి, మన్ను దుబ్బ పోసుకునే గుంటాల గుమ్మడి.
ఇక మూడు బజర్ల కచ్చే గుంటాల గుమ్మడి, మన్ను దుబ్బ పోసుకునే గుంటాల గుమ్మడి.
అయ్యో చీరంత దిప్పుకునే గుంటాల గుమ్మడి, రైకంత దిప్పుకునే గుంటాల గుమ్మడి.
ఇక చీరంత ఇంపుకునే గుంటాల గుమ్మడి, రైకంత ఇంపుకునే గుంటాల గుమ్మడి.
నా కొన్ని విన్న సంవత్సరాల గుంటాల గుమ్మడి, నా మొగాడైతే రాని ఈ గుంటాల గుమ్మడి.
నా కోడి నిన్న రంగులాల గుంటాల గుమ్మడి, నా మొగడైతే రాని ఈ గుంటాల గుమ్మడి.
ఇక నా మొగడొచ్చినాక గుంటాల గుమ్మడి నిన్ను రాము రాము చేపిస్తా నేను.
నా మగడు వచ్చినాక
గుంటాల గుమ్మడి రాము రాము ఏ పిత్తా గుంటాల గుమ్మడి.
దొరసాని
ఓయ్ ఏయ్ ఏయ్ ఇంకోటి ఇంకోటి.
ఇగో నా పూరు దాని పెంట మీద ఉన్నది. ఇదే ఇదే తిన్నది, ఇదే
ఇదే ఇదే తింటది.
తిన్నదానికి తెలియదా?
తిన్నది.
మంచి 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 ముక్కలేరు తింటది.
ఇవాళ తిన్నది ఓరి అది
ఉయ్యాల ఊరి
పోనీ రేపు
గాంధారి శర్ర ఓరి.
ఇగో అందుకే అవ్వా నువ్వు గిట్నే చేస్తావు మా పాటలు, నువ్వు ఎన్నడూ మెత్తలే కానీ ఇక నువ్వే పాడుకోవా.
ఏ రేపటం లేదు.
నీకు నచ్చింది వాడుకోవా.
నేనే వాడుకోమంటావు?
తప్పదు
పాట పాడమంటే గిట్లాంటి పాటలు పాడబడుతుంది.
మా ఇక గిట్నే ఉంటాయవ్వా.
మరి ఏం చేయమన్నావు?
మా కొద్దిగా బెగ్గలు
సుద్దరి కులం పెద్ద నడక అంతేనా?
దవదానాక అందరికి అన్నీ ఇంకా.
కదా.
ఆదర బాధ నడక అందరికన్నా వెనుక. సరే దాసి, మీకు వచ్చిన పాటలు మీరు వాడిరు, నాకు వచ్చిన నేను పాటలు పాడుతున్నా అని ఆగు ఆ కన్న తల్లి చంద్రావతి దేవి 4 షేర్లతోటి వెండి షేర్లతోటి బంగారు ఊయలను కట్టింది. మరి నట్ట నడుము మాలు లోపల బంగారు ఊయల లోపల పట్టు చీరను వరిసింది, పొత్తుల్లంట వరిసింది. పొత్తులల్లా కన్న కొడుకులను కన్న బిడ్డను వండుకోబెట్టి లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలో లాలి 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 లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలో లాలి.
లాలి
లాలి లాలి లాలమ్మ లాలో లాలి.
ఏమైంది డాడీ? చిలకవు నా బిడ్డ లాలి, చిలకవురా నీవో లాలి.
లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలో లాలి.
ఆగో బాపమ్మ నవ్వుతుందా?
శ్రీరాముడు కేటి లాలి ఉయ్యాల.
బాపమ్మ నవ్వుతుంది.